కనక మహాలక్ష్మి విహారి దగ్గరకు వెళ్తుంది ఈ పెళ్లి ఎలాగైనా జరగాలి ఈ పెళ్లి జరిగితే నేను నీకు అన్యాయం చేసినట్టు అవుతుంది అని విహారి కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు రేపు ఉదయం పెళ్లి పెట్టుకొని ఇవన్నీ ఇప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నారు బాబు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇప్పుడు ఆలోచించకపోతే రేపు సహస్రం మెడలో నేను మూడు ముళ్ళు వేసిన తరువాత జీవితాంతం నీ గురించే ఆలోచిస్తూ గిల్టీ ఫీలింగ్తో బ్రతకాల్సి ఉంటుంది అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను రేపు ఉదయమే మీ నాన్ను ఇక్కడికి రమ్మని ఫోన్ చెయ్యి అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మికి చెప్తాడు ఇక దాంతో కనక మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అయి ఏం మాట్లాడుతున్నారు బాబు మా నాన్నకు విషయం తెలిస్తే మా నాన్న ఆరోగ్య పరిస్థితి ఏమవుతుందో మీకు తెలుసు కదా మా నాన్న ఆరోగ్య పరిస్థితి గురించి ఆలోచించే మీరు ఆ రోజు ఎయిర్పోర్ట్లో వదిలేస్తే తిరిగి తిన్నగా ఇంటికి వెళ్లకుండా నా ప్రయాణం ఇంత దూరం వచ్చింది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మా నాన్నకు నేనున్న పరిస్థితి గురించి ఎట్టి పరిస్థితిలో తెలియకూడదు అని మహాలక్ష్మి విహారీకి చెప్తూ ఉంటే అయితే రేపు ఉదయమే మా ఇంట్లో వాళ్ళందరికీ నేను నిన్ను పెళ్లి చేసుకున్నట్టు చెప్పేస్తాను అని చెప్పి విహారీ అంటాడు అలా జరిగితే గనక సహస్రమ్మ తట్టుకోలేవదు యమునమ్మను అంబికమ్మ పద్మాక్షి అమ్మ అలాగే బామ్మగారు అందరూ కూడా ఎన్ని మాటలు అంటారో తెలుసు కదా విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది నా కుటుంబాన్ని నేను మేనేజ్ చేస్తాను నా వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళి మీ నాన్న కాళ్లపై పడి క్షమాపణ చెప్పి ఏదో ఒక పరిష్కారం చూస్తాను అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు నా సమస్యకు పరిష్కారం మీ వాళ్ళో లేకపోతే మా నాన్న చూపించలేవడు విహారీ గారు ఆ దేవుడే చూపించాలి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది మన ఇద్దరి మధ్య బంధాన్ని వేసింది ఆ దేవుడే మన సమస్యకు పరిష్కారం కూడా ఆ దేవుడే చూపించాలి ఏ అల్లుడైనా మామగారి దగ్గరకు వెళ్ళి మీ కూతుర్ని పొరపాటున పెళ్లి చేసుకున్నాను క్షమించండి అంటే ఏ తండ్రి కూడా ఒప్పుకోడు అలాంటిది బలహీనమైన గుండె కలిగిన నా తండ్రి మాత్రం ఎలా జీర్ణించుకోగలుగుతాడు అంతేకాదు మా నాన్న ఎంతో గౌరవంగా గర్వంగా ఊరందరి ముందు మన పెళ్ళి జరిపించాడు అలాంటిది మా నాన్నకు ఇప్పుడు వెళ్ళి మీరు నిజం చెప్పారే అనుకో అక్కడ పోయేది మూడు ప్రాణాలు అని చెప్పి కనక మహాలక్ష్మి విహారికి చెప్తూ ఉంటుంది మూడు ప్రాణాలు పోవటానికి మీరే కారణమవుతారు మీ పైన అలాంటి మచ్చపడటం నాకు ఇష్టం లేదు దయచేసి మీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోండి అని చెప్పి కనక మహాలక్ష్మి విహారికి చెప్తూ ఉంటుంది సరే అయితే వెళ్ళి పడుకో అని చెప్పి విహారి కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటే మీరు పడుకోరా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది నీ మెడలో మూడు ముళ్ళు వేసినప్పటి నుంచి కంటి మీద నిద్ర అనేది లేదు నీకు కూడా అలానే ఉంటుందని నాకు తెలుసు సమస్యను పరిష్కరించడం కోసం ఏదో ఒక పరిష్కారం చూద్దామనుకున్నాను అని చెప్పి విహారి కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటే ఈ సమస్యకు పరిష్కారం జీవితాంతం దొరకదు అని చెప్పి కనక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇంకా మరోవైపు సహస్రను తన ఫ్రెండ్స్ పెళ్లి కూతురులా రెడీ చేస్తూ ఉంటారు నిన్ను ఇలా మీ బావ చూశాడనుకో ఇప్పుడే మూడు ముళ్ళు వేసేస్తాడు అని చెప్పి సహస్ర ఫ్రెండ్స్ సహస్రను అంటూ ఉంటారు ఏయ్ మా బావ మీదే సెటైర్లు వేస్తున్నారా ఇరవై సంవత్సరాల తర్వాత మా బావను చూశాను అంతకుముందు ఇరవై సంవత్సరాలు మా బావనే ప్రేమిస్తూ మా బావనే గుర్తు చేసుకుంటూ బ్రతికాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే కనక మహాలక్ష్మి సహస్ర ఉన్న రూంలోకి వస్తుంది కనక మహాలక్ష్మిని చూసిన సహస్ర ఫ్రెండ్స్ ఈ అమ్మయ్య కదా ఆ రోజు నీ బ్యాచిలర్ పార్టీని స్పాయిల్ చేసింది బ్యాచిలర్ పార్టీని స్పాయిల్ చేస్తే చేసింది నీ ప్రేమని నీ బావని స్పాయిల్ చేయకుండా చూసుకో సహస్ర ఎందుకంటే ఆ రోజు ఈవిడ మీ బావతో డాన్స్ కూడా చేసింది అని చెప్పి సహస్ర ఫ్రెండ్స్ అంటూ ఉంటే సహస్ర బ్యాచిలర్ పార్టీలో విహారీతో కనక మహాలక్ష్మి డాన్స్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది దీని తిక్క కుదురుస్తా అని చెప్పి సహస్ర మనసులో అనుకొని కుర్చీలో కూర్చొని దగ్గరలో ఉన్న జ్యూస్ గ్లాస్ సహస్ర కాలుపై కావాలని పోసుకుంటూ ఉంటుంది ఏ సహస్ర ఏం చేస్తున్నావే అని సహస్ర ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు ఒక్క నిమిషం ఆగండే అని చెప్పి సహస్ర జ్యూస్ అంతా కూడా కాలు మీద పోసుకొని ఏ లక్ష్మి ఇలా నా చెప్పు క్లీన్ చేయి అని చెప్పి సహస్ర కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది ఏంటి నేను చెప్పింది అర్థం కాలేదా నా చెప్పు క్లీన్ చేయి అని సహస్ర చెప్తూ ఉంటుంది ఇక కనక మహాలక్ష్మి అలానే చూస్తూ ఉంటే మీ పని మనిషికి ఎంత పొగరు చెప్పిన పని చేయట్లేదు అని సహస్ర ఫ్రెండ్స్ అంటూ ఉంటారు మా ఏమైనా సత్రమా ఫ్రీగా భోజనం పెట్టడానికి లక్ష్మి నేను చెప్పేది నీకు వినిపించట్లేదా లేకపోతే బుర్రకెక్కలేదా క్లాత్ తీసుకొచ్చి నా చెప్పు క్లీన్ చెయ్యి అని సహస్ర చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి వెళ్ళి క్లాత్ తీసుకొస్తుంది సహస్ర కాళ్ళు తొడుస్తూ ఉంటుంది ఇక అప్పుడు సహస్ర చెప్పులు తీసి తొడువు అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక దాంతో కనక మహాలక్ష్మి మనసులో బాధపడుతున్నా కూడా పైకి ఆ బాధను కనిపించకుండా సహస్ర చెప్పులు తీసి తొడుస్తూ ఉంటుంది ఇక అప్పుడు సహస్ర తన ఫ్రెండ్స్ ముందు ఫోర్స్ కొడుతూ మా ఇంట్లో వాళ్ళకి ఎంగులాకుల్ని ఎక్కడ పెట్టాలో తెలియదే రేపటి నుంచి ఎంగులాకులను ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతాను అని సహస్ర చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే యమున సహస్ర రూమ్లోకి వచ్చి కనక మహాలక్ష్మి సహస్ర చెప్పులు తొడవటం చూసి లక్ష్మి ఏం చేస్తున్నావు నువ్వు లే అని చెప్పి పైకి లేపుతుంది అతయ లక్ష్మి పని మనిషే కదా పని మనిషి పని మనిషి పనులు చేస్తుంటే తప్పేంటి అని చెప్పి సహస్ర యమునను అడుగుతూ ఉంటుంది లక్ష్మి పని మనిషి కాదు మన మనిషి నా మనిషి అని చెప్పి యమున కోపంగా సహస్రకు చెప్తూ ఉంటుంది ఏంటత్తయ్య మీరు కోడలికి సపోర్ట్ చేయకుండా పని మనిషికి సపోర్ట్ చేస్తారా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది తప్పు ఎవరి వైపు ఉంటే వాళ్ళని తప్పు అంటాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది యమునమ్మా అనవసరంగా నా గురించి మీరిద్దరూ గొడవ పడకండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది లక్ష్మి నువ్వు నాతో రా సహస్ర కాళ్లకు చెప్పులు ఉంటే పారాని పోతుంది చెప్పులు తీసే అని చెప్పి యమున సహస్రకు చెప్పి కనక మహాలక్ష్మిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏ లక్ష్మి కోసం అయితే నన్నే ఎదిరిస్తారా మీరు ఏ లక్ష్మినైతే నా మనిషి అంటున్నారో ఆ లక్ష్మిని మీ చేతులతో మీరే గెంటేలా చేస్తాను అత్తయా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటుంది ఇక మరోవైపు విహారీ కుటుంబం అంతా కూడా పెళ్లి మండపం దగ్గరకు వచ్చి ఆహా డెకరేషన్ ఎంత బాగుందో అని చెప్పి భక్తవత్సలం కాదంబరి అనుకుంటూ ఉంటారు మన ఫ్యామిలీలో ఇలా శుభకార్యం జరిగి ఎన్ని రోజులైందో కదండి అని చెప్పి కాదంబరి అంటూ ఉంటుంది విహారి పట్టుదల వల్లే ఈ శుభకార్యం జరుగుతుంది అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు అవును నానా విహారి ఎంతో ఓపికతో నన్ను ఒప్పించబట్టే మళ్ళీ నేను ఈ ఇంటికి రాగలిగాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది విహారి మన రెండు కుటుంబాలకు అల్లుడు కాదు వారధి అని చెప్పి సహస్రవల్ల నాన్న చెప్తూ ఉంటాడు అంతేకాదు ఈ ఆస్తులన్నిటికీ కూడా విహారియే సారధి అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది విహారియే లేకపోతే మన ఆస్తులన్నీ శత్రువుల చేతుల్లోకి వెళ్ళిపోయాయి అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు ఇక పక్కనే ఉన్న అంబిక విహారి వల్లే నేను సింహాసనం నుంచి దిగాల్సి వచ్చింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది నువ్వు చెప్పింది కరెక్ట్ బావా అని చెప్పి మళ్ళీ పైకి చారుకేశ్తో అంబిక అంటూ ఉంటుంది నా కొడుకు కుటుంబాన్ని బాధ్యతగా తీసుకొని ముందుకు నడిపించడం వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది అసలు ఈ కుటుంబానికి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణమే నువ్వు కదా అని చెప్పి పద్మాక్షి యమునంటుంది అక్క అందరూ సంతోషంగా ఉన్నప్పుడు ఈ విషయాలన్నీ అవసరమా అని వసదంటుంది పాతిక సంవత్సరాల తర్వాత పుట్టింటి గడప తొక్కాను దానికి కారణం ఎవరు అలాంటి విషయాలను అప్పుడే ఎలా మర్చిపోతాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది అప్పుడే మదన్ వచ్చి ఆహా డెకరేషన్ ఎంత సింపుల్గా ఉంది ఎంత బాగుందో అని చెప్పి అంటూ ఉంటాడు మరి ఇంత తక్కువ టైంలో డెకరేషన్ ఇంత బాగా చేపించింది ఎవరనుకుంటున్నారు నా మనవడు విహారి అని చెప్పి భర్త వచ్చారని చెప్తూ ఉంటాడు అవును మా బెస్ట్ ఫ్రెండ్ నా బ్రో విహారి ఎక్కడా అని చెప్పి మదన్ అడుగుతూ ఉంటాడు అదిగో అటు చూడు నా ముద్దుల మనవడు వస్తున్నాడు అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది నాన్న విహారి ఈ నానమ్మకి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నావు నీ మేనత్తును ఈ ఇంటికి తిరిగి తీసుకొస్తానన్నావు అన్న విధంగానే తీసుకొచ్చావు మా కొడుకు చేసిన తప్పులను సరిదిద్దావు అని చెప్పి కాదంబరి చెప్తూ ఉంటుంది తాతయ్య డెకరేషన్ అంతా బాగుందా అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు చాలా బాగుంది నానా అని చెప్పి భక్తవచ్చలం చెప్తూ ఉంటాడు నాన్న విహారి నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది ఎందుకంటే రెడీ అయ్యాడు కదా అని చెప్పి మదన్ అంటాడు పెళ్ళికొడుకు అలా బయట తిరగకూడదు బాబు సాంప్రదాయాలు అంటూ ఉంటాయి అని చెప్పి యమున చెప్తుంది ఇక అప్పుడే సత్య వస్తాడు పదరా సత్య లోపలికి వెళ్ళాం అని చెప్పి విహారీ సత్యం తీసుకొని లోపలికి వెళ్తాడు ఇక అందరూ కూడా వస్తూ ఉంటే విహారీ కుటుంబం అంతా కలిసి ఆహ్వానిస్తూ ఉంటారు పద్మాక్షి ఏంటి ఒక కూతురు పెళ్ళి ఇంత సింపుల్గా చేస్తున్నావు ఇంటి దగ్గర సెలబ్రేట్ చేస్తున్నావేంటి అని పద్మాక్షి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు పెళ్ళికి ఎక్కువ సమయం లేకపోవడం వల్ల ఇలా ఇంటి దగ్గర చేయాల్సి వస్తుంది అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇక పద్మాక్షి వాళ్ళ హస్బెండ్ పక్కనే ఉండి రిసెప్షన్ మీరు ఎక్కడా చూడని విధంగా చేస్తాము అని చెప్పి చెప్తూ ఉంటారు మొత్తానికి విడివిడిగా ఉన్న ఆడపడుచులు ఇద్దరు ఒకటయ్యారు అని చెప్పి వచ్చిన గెస్ట్లు అంటూ ఉంటే కొన్ని కొన్ని కారణాల వల్ల కొంతమందిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచలేకపోతున్నాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది మీరు వెళ్ళండి అమ్మా వెళ్ళి కూర్చోండి అని సహస్ర వాళ్ళ నాన్న గెస్టులకు చెప్తూ ఉంటాడు బయట వాళ్ళ ముందు ఏంటి పద్మాక్షి ఆ మాటలు అని చెప్పి పద్మాక్షిని సహస్ర వాళ్ళ నాన్న అంటూ ఉంటే నాకు ఇష్టం లేని వాళ్ళ గురించి మాట్లాడితే అలానే ఉంటుంది అని చెప్పి పద్మాక్షి కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది ఇక ఇంతలో పంతులు గారు వచ్చి అమ్మ అబ్బాయి అమ్మాయి రెడీనా అని చెప్పి అడుగుతూ ఉంటారు రెడీగా ఉన్నారు పంతులు గారు మీరు రాసిన లిస్ట్ కూడా మండపం మీద ఉంది అని చెప్పి ఏమైనా చెప్తూ ఉంటుంది సరే అమ్మా గణపతి పూజ చేపిస్తాను అమ్మాయిని అబ్బాయిని తీసుకురండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు సరే అండి మీరు సర్దుకోండి ఈ లోపల నేను వెళ్ళి విహారీని తీసుకొస్తాను అని చెప్పి యమున లోపలికి వెళ్తుంది ఇక అప్పుడే విహారీ సత్యతో లక్ష్మికి ఎలాంటి న్యాయం చేయలేకపోతున్నానరా న్యాయం చేస్తా అంటే వాళ్ళ నాన్న ప్రాణం పోతుందని భయపడుతుంది ఇప్పుడు నేను సహస్ర మెడలో తాళి కట్టేస్తే నేను లక్ష్మికి పూర్తిగా అన్యాయం చేసిన వాడిని అవుతాను అని చెప్పి విహారీ సత్యకు చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే యమున విహారే అని చెప్పి విహారీ రూమ్ దగ్గరకు వస్తుంది ఇక విహారీ మాటలు యమున ఎక్కడ వినేసిందో అని చెప్పి విహారీ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి